సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని ఏఎంఎస్ పాఠశాలలో శనివారం సైన్స్ ఫెయిర్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాఠశాలలో ఒకటవ తరగతి నుండి తొమ్మిదవ తరగతి విద్యార్థులు వైజ్ఞానిక మరియు గణిత ప్రదర్శనలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపాల్ హారున్ సోఫీ మాట్లాడుతూ ఇలాంటి ప్రదర్శనల వల్ల విద్యార్థుల్లో ఇమిడి ఉన్న జ్ఞానాన్ని వెలికి తీయవచ్చు అని, సైన్స్ ఫెయిర్ వల్ల పిల్లలను సమాజానికి కావాల్సిన జ్ఞానోదయం పెంపొందించడం జరుగుతుందని, భవిష్యత్తులో ఉత్తమ శాస్త్రవేత్తలు కావడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో స్ఫూర్తిని ఇస్తాయని అన్నారు. ఏఎంఎస్ పాఠశాలలో విద్యార్థులను ప్రోత్సహిస్తూ ఇలాంటి ప్రదర్శనలు విద్యార్థులచే ఇప్పించిన ఉపాధ్యాయులకు పాఠశాల యజమాన్యం తరపున అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్లు ఎం డి హాషం, ఖుతు బద్దీన్, మక్సూద్ అహెమద్, పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
I feel children are getting tired, but still hardly twenty minutes you have.
My name is Muhammad Hassan. I am from seventh standard. Newton. Newton, Newton disc is invented by Sir Isaac Newton. If we rotate the disc, if we rotate the disc, it will seven seven color mix into white light color.
Assalamu alaikum warahmatullahi wabarakatuh. Imagine this pencil can stand is a horizontal, horizontal, horizontal uh, over this plate. Uh, can uh, you can see
Suhaila Jasmine of ninth standard. Chandrayaan. Chandrayaan. It is an incredible series of lunar explorations by ISRO. Indian Space Research Organization has got some futures about ISRO. As we know the past, as we know the past two rockets of uh, uh, of ISRO got unsuccessful.
But it mistakes and immediately started working on the next venture, Chandrayaan three. Then on the remarkable day, uh, then on the remarkable day, fourteenth July twenty twenty-three, the heavy rocket L V M three lifted off flawlessly from Sriharikota uh, space station in Andhra Pradesh, uh, with carrying the Vikram lander and the Pragyan rover with it. It, it, it had a it had a mission of forty-one days, and it worked out.
పాఠశాలలో వైజ్ఞానిక మరియు గణిత ప్రదర్శన చేయడం జరిగినది. ఈ పాఠశాలలోని విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు ఎంతో కష్టపడి రకరకాల వైజ్ఞానిక ప్రదర్శనలో ఎన్నో ఎగ్జిబిట్స్ చూపించారు. పిల్లల్లో ఉన్న సృజనాత్మకత వెలికి తీయడానికి ఇది ఒక మంచి అవకాశం. ఇలాంటి అవకాశాన్ని అందరూ పిల్లలు ఎంతో కష్టపడి తయారు చేశారు. ఇలాంటి ప్రదర్శన వల్ల పిల్లలు ఎంతో జ్ఞానం అభివృద్ధి చెంది దానిని సమాజంలో ఉపయోగపడేటట్లు చేస్తారు. ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు ఎంతో శ్రమపడి ఆ, ఇలాంటి ప్రదర్శన కొరకు ఎన్నో ఎగ్జిబిట్స్ తయారు చేసి ఆ, చాలామంది పేరెంట్స్కు జ్ఞానోదయం కల్పించారు. ఇలాంటి ప్రదర్శన వల్ల ఆ, మనం ఎంతో అభివృద్ధి దిశ ఆ, దిశ పై- వైపు పయనిస్తున్నాము. ఇలాంటి ఆ, వైజ్ఞానిక ప్రదర్శన వల్ల సమాజంలో ఉన్న చీకట్లను తొలగించడమే కాకుండా పిల్లల్లో మంచి అభివృద్ధి సాధించడానికి ఇది ఒక మార్గం. దీని గురించి చాలా కష్టపడిన మన ఏఎంఎస్ పాఠశాలకు మరియు మేనేజ్మెంట్, టీచర్స్కు మరి పిల్లలకి అందరికీ శుభాభినందన శుభాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.